నమస్కారం, నా పేరు Dhruv. ఈరోజు ఇంకొక పద్యం నేర్చుకున్నా. ఆల్సో ఇది లాస్ట్ పద్యం, సో Sumati Satakam అయిపోయినట్టే. ఇదిగో, స్త్రీల ఎడ వాదులాడకు, బాలురతో చెలిమి చేసి భాషింపకుమీ, మేలైన గుణము విడువకు, ఏలిన పతి నింద సేయ
కెన్నడు.
కెన్నడు సుమతి. దీనికి తాత్పర్యం ఏంటంటే
దీని స్- తాత్పర్యం ఏంటంటే స్త్రీల ఎడ వాదులాడకు, ఎప్పుడు లేడీస్తో ఆర్గ్యూ చేయకూడదు. ఓకే. ఆ, బాలురతో చెలిమి చేసి భాషింపకుమి అంటే చిన్నపిల్లలతో ఫ్రెండ్లీ ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళకి అంత ఇన్ఫర్మేషన్ ఇవ్వకూడదు. వాళ్ళతో టూ మచ్ కాన్వర్జేషన్ చేయకూడదు. వాళ్ళతో ప్రేమగా ఉండాలి, వాళ్ళని ఇన్స్పైర్ చేయాలి. ఓకే. అంతేగాని వాళ్ళతో అన్నెసెసరీ డిస్కషన్స్ పెట్టకూడదు. ఓకే. హ్మ్. మేలైన గుణము విడువకు. మంచి గుణాలున్నాయనుకో, పొద్దున్నే లేవడము, పూజ చేసుకోవడము, అమ్మా నాన్న చెప్పిన మాట వినడము, ఓకే. ఫర్గివ్ చేయడము, okay. Learning from your mistakes, ఇవన్నీ గుణాలు. అవునా? ఆ గుణాలను ఎప్పుడూ వదలకూడదు. ఓకే. ఆహ్, ఏలిన పతి నింద సేయకెన్నడు సుమతి. ఏలిన పతి అంటే నిన్ను ఎవరైతే జాగ్రత్తగా చూసుకుంటున్నారో వాళ్ళని ఎప్పుడు నింద చేయకూడదు. వాళ్ళని బ్లేమ్ చేయకూడదు దేనికన్నా. చిన్న చిన్న ల్యాప్సెస్ ఎప్పుడన్నా ఉంటాయి. But you should always count your blessings. సరేనా? వెరీ గుడ్ నాన్న, you finished all one nought eight padyams.
Thank
I'm very proud of you. Good job.
నమస్కారం. Don't forget to like, share, subscribe and hit the bell icon.